మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ తిరుపతిరావు. ఈరోజు మనం కందుకూరు నియోజకవర్గం ఉలవపాడు మండలం హైవే మీద ఉన్నటువంటి శ్రీ Veru Venkateswara Swamy ఆలయం దగ్గర అయితే ఉన్నాం. ఈ ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏందో, విశిష్టతలు ఏందో గుడి చైర్మన్ గారిని అడిగి తెలుసుకుందాం రండి. నమస్తే సార్, మీ పేరు సార్?
నమస్తే. గుమ్మా గంగాధర్.
ఈ ఆలయాన్ని ఎప్పుడు కట్టించారు సార్?
2014 ఆగస్టు 29 స్వామివారు స్వయంభూ పొలం శుభ్రం చేస్తుంటే విగ్రహం బయటపడింది. అంటే ఇంతకుముందు పుట్ట ఉండేది. పుట్టలో మామూలుగా పాలు పోసి పొలం పనులు చేసుకుంటుండేవాళ్ళు. పుట్టకు బాగా చెట్లు బాగా ఎక్కువైపోవడం వల్ల ఆ చెట్లు శుభ్రం చేస్తుంటే ఆ విగ్రహం బయటపడింది 2014 ఆగస్టు 29.
Veru Venkateswara Swamy యొక్క ఆలయం యొక్క ప్రత్యేకతలు ఏమిటి?
Veru Venkateswara Swamy అంటే స్వామివారు వర్భించటంలో వేరులు అల్లుకొని బయటకు వచ్చారు. అందుకని Veru Venkateswara Swamy నామకరణం చేశారు తిరుపతి పంతులు గారు వచ్చి. 2014 ఆగస్టు 29 పుట్ట శుభ్రం చేస్తుంటే పుట్టల విగ్రహం బయటపడింది. అప్పటి నుంచి దినదాన్ని అభివృద్ధి చెందుతూ హైవే కాబట్టి అటు మన రాష్ట్రం కాకుండా పక్క రాష్ట్రం భక్తులు కూడా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుని అనుకున్న కోరికలు తీరుస్తుంది కాబట్టి స్వామివారు దినదిన అభివృద్ధి చెందుతున్నారు.
ఇక్కడికి వచ్చిన భక్తులకి కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతుంటాయి సార్?
అన్నీ నెరవేరుస్తున్నాయి. నెరవేర్చిన తర్వాతే భక్తులు ఆలయం మండప షెడ్లు కానీ, శనివారం అది అన్నదాన కార్యక్రమాలు కానీ, నిత్య పూజా కార్యక్రమాలు కానీ స్వామివారి భక్తులు అందరూ నెరవేర్చుకుంటున్నారు.
భక్తులు ఎక్కడి నుంచి వస్తుంటారు సార్?
మన రాష్ట్రం ఉన్న పక్క రాష్ట్రం తమిళనాడు, కేరళ, కర్ణాటక వివిధ రాష్ట్రాల నుంచి చదివిన హైవే కాబట్టి వాళ్ళు ఒకసారి రావటం, వాళ్ళ కోరికలు తీరటం, మళ్ళీ మొక్కులు చెల్లించుకోవటం, అందువల్ల దినదిన అభివృద్ధి చెందుతుంది. పిల్లలు లేని వాళ్ళకి స్వామివారి సన్నిధిలో ఉయ్యాల కడతారు. ప్రసిద్ధి. ప్రతి శనివారం ఈ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. పిల్లల లేని వాళ్ళకి ప్రత్యేక పూజా కార్యక్రమం ఉంటుంది.
సంవత్సరం సంవత్సరం తిరునాళ్ళు ఏమన్నా చేస్తుంటారు సార్?
ఆగస్టు 29 వార్షికోత్సవం చేస్తాము. తర్వాత ధనుర్మాసంలో 7 శనివారాల వ్రతాలు, జనవరి ఆఖరి శనివారం ప్రతి సంవత్సరం స్వామివారి కళ్యాణం జరుగుతుంది. చుట్టుపక్కల గ్రామాల నుండి, మారుమూల ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి కూడా వస్తూ ఉంటారు.
అన్నదాన కార్యక్రమాలు ఏమైనా చేస్తుంటారు ప్రతి శనివారం ఆదివారం?
శనివారం అది అన్నదాన కార్యక్రమం అంటే మిగతా రోజు ప్రతి శని ఆదివారాలు. మళ్ళీ భక్తులు కొందరు వాళ్ళే సొంతగా జరిపిస్తుంటారు, కొందరు అందరూ విరాళాలు జరిపించుకుంటారు. అవకాశాన్ని బట్టి జరుగుతుంది.
గుడి స్థాపించినప్పటి నుంచి మొత్తం మెయింటెనెన్స్ మీరే చేస్తున్నారు సార్?
మేము చేస్తున్నాం.
అంటే గవర్నమెంట్ వారు ఏం స్వాధీనం చేసుకోలేదు?
వాళ్ళు చూసి వెళ్తున్నారు. అంటే ఇంకా డెవలప్ కాలేదు కాబట్టి వాళ్ళు చూసి వెళ్తున్నారు.
గవర్నమెంట్ వారు స్వాధీనం చేసుకోవాలనుకుంటే మీరు ఇవ్వటానికి రెడీగా ఉన్నారా సార్?
అంటే పొలాలు కదా, ఇంకా డెవలప్ కాలేదు కదా. డెవలప్ అయితే వాళ్ళు వస్తారు. ప్రస్తుతానికి కూడా అందరం బాగాలేదు.
వచ్చిన భక్తులకి ఎటువంటి ఏర్పాట్లు చేస్తుంటారు సార్ మీరు?
ఇక్కడ రాత్రులు నిద్ర చేయడానికి ఇబ్బంది లేవు.
ఏర్పాట్లు వాళ్ళకి ఏం ఇబ్బందులు ఏం లేకుండా.
రాత్రులు నిద్ర చేయడానికి కానీ ఇక్కడ అకామిడేషన్ అనేది హైవే కాబట్టి భక్తులు వస్తా పోతూ ఉంటారు. రాత్రి శనివారం రాత్రి నిద్ర చేసి తెల్లారి మొక్కులు శనివారం మొక్కులు చెల్లించుకుని వెళ్తూ ఉంటారు.
నమస్తే మేడం, మీ పేరు?
ఆదిలక్ష్మి.
ఎప్పటి నుంచి వస్తున్నారు మేడం ఈ Veru Venkateswara Swamy ఆలయం?
స్వామివారు వెలిచిన కాడి నుంచి వస్తున్నాం.
అంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతున్నాయి.
మంచిగా నెరవేరుతాయి.
ఏంటి ఈ స్వామి యొక్క ప్రత్యేకత ఏంటి?
స్వామి యొక్క ప్రత్యక్ష అంటే వేర్లు వెంకటేశ్వర స్వామి గుడి అని వెలిచారు స్వామివారు ఇక్కడ స్వయంభూయంగా అని చెప్పారు. అప్పటి నుంచి అందరు భక్తులు వస్తూనే ఉంటారు, అన్నదానాలు జరుగుతూనే ఉంటాయి. మేము హైదరాబాద్లో ఉంటాం. వచ్చినప్పుడు కంపల్సరీ గుడికి వచ్చి స్వామివారికి మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్తాము.
ఏంటి Venkateswara Swamy ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటి?
ప్రత్యేకత ఏముంది, దేవుడు నమ్ముకున్నాము, మా కోరికలు తీరుతున్నాయి కొన్ని, దేవుడిని నమ్ముకున్నాం. అది
అంటే తిరునాళ్ళు అలా జరిగినప్పుడల్లా వస్తూ ఉంటారు, మీ కోరికలన్నీ నెరవేరుతూ ఉంటాయి.
వస్తూ ఉంటాం. అదే.
Okay sir, thank you.
ఇక్కడ 2013 ఆగస్టు 29వ సంవత్సరం స్వామివారు ఇక్కడ స్వయంభూగా Veru Venkateswara స్వామిగా వెలిచారు. ఈ స్వామివారు ఆగస్టు 29 ఆయన స్వామివారి పుట్టినరోజు. ఆ రోజు స్వామివారికి ఇక్కడ వార్షికోత్సవంగా తెలియపరుస్తారు. ఈ స్వామివారు ఇక్కడ ప్రతి శనివారము ఆదివారము అన్నదానాలు జరుగుతాయి. సంతానం లేని వాళ్ళకి కూడా ఎక్కువ మంది ఇక్కడ సంతానము కలుగుతుంది. ఈ యొక్క ఈ స్వామివారికి మెడ చుట్టూ మర్రి చెట్టు, వేప చెట్టు రెండు వేర్లు కలిసి ఉన్నాయి. అందువల్ల ఏంటంటే ఇది స్వామివారి యొక్క మకర తోరణము. ఇది వచ్చేసి స్వామివారి యొక్క శిరస్సు. ఇది శంకు, ఇది చక్రము, అది శంకు. స్వామివారికి మర్రి చెట్టు, వేప చెట్టు రెండు చెట్టు వేర్ల మధ్యలో స్వామివారు ఉన్నారు. ఇక్కడి నుంచి స్వామివారు కింద ఉన్నారు. అందువల్ల ఏంటంటే ఈయన్ని స్వయంభూ Veru Venkateswara Swamy అని పిలువబడుతున్నారు. ఈ భక్తులకి ఈయన ఎంతో మందికి సంతానం కలిగించాడు. ఎంతో మందికి ఆరోగ్య విషయాల్లోనూ అన్ని చోట్ల ఈయన అనుకూలంగా వ్యవహరించాడు. కాబట్టి ప్రతి శనివారం ఆదివారము ఇక్కడ ఎంతో మంది వచ్చి అన్నదానానికి జరుగుతుంటుంది. 12:30 నుంచి ఈ యొక్క స్వామివారికి తీర్థప్రసాద వినియోగము, అన్నదాన కార్యక్రమం, స్వామివారి ఊరేగింపు జరుగుతుంది. ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల నుంచి, ప్రకాశం జిల్లా నుంచి ఒంగోలు, కావలి, నెల్లూరు మొదలగు గ్రామాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి ఆయన కోరికలు తీర్చుకున్న తర్వాత ఇవన్నీ కూడా ఇక్కడ ప్రతి ఒక్క ఈ యొక్క స్వామివారికి విశేషమైన పూజలు జరుగుతాయి. ప్రతి ముక్కోటి ఉగాది ఆగస్టు 29 వార్షికోత్సవాలు ఒక తిరణాల్లాగా చేస్తారు ఈ యొక్క స్వామివారికి. ఈ విధంగా ఉండే స్వామివారు మనకు విలవేలిపోయి స్వామివారికి ఎంతో మనకు అనుకున్న ఎంతోమంది సంతానం కలిగించారు, ఎంతోమందికి ఆరోగ్య విషయం కలిగింది. ఈ యొక్క ఈ చుట్టుపక్కల గ్రామాల్లో వారందరూ కూడా ఈయనకి అనుకూలంగా తీర్పు ఈ యొక్క ప్రతి ఒక్కటి వాళ్ళ స్వామివారు మొక్కున్న తర్వాత జరిగిన ప్రతి ఒక్కరిగా వాళ్ళే బియ్యం ఇచ్చేవాళ్ళు, పప్పు ఇచ్చేవాళ్ళు, ఏదో ఒకటి స్వామివారికి రకరకాల సేవలు ప్రతి ఒక్కటి కూడా స్వామివారి యొక్క భక్తులు ఇచ్చిన విరాళాలతోనే ఈ యొక్క గుడి జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క స్వామివారి వల్ల మనకు ఎంతో మేలు జరుగుతుందని నమ్ముతూ ఈ యొక్క స్వామివారిని Veru Venkateswara స్వామిని పిలుస్తున్నారు.
విన్నారు కదా Veru Venkateswara Swamy ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటో. ప్రతి ఒక్కరూ ఈ ఆలయానికి వచ్చి దర్శించుకొని మీ యొక్క కోరికలు నెరవేర్చుకుంటారని కోరుకుంటూ మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మీ Suman TV. కెమెరామెన్ ప్రవర్ధన్తో తిరుపతిరావు.